హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. పండక్కి బూజులు దులపటం అయితే మొదలుపెట్టాను. రోజు కొంచెం క్లీన్ చేస్తాను. రోజు కొన్ని అర్మార్లు, కిటికీలు, సామాను కడగటం ఒకరోజు, అలా 2-3 రోజులు పనిచేద్దాంలే అనుకుంటున్నాను. ఒక్కరోజే చేయాలంటే కష్టంగా ఉంటుంది కదా, రోజు కొంచెం క్లీన్ చేసుకోవాలి. బూజు దులపాలంటేనే చాలా భయంగా ఉంటుంది కదా, అమ్మో ఇదంతా ఎక్కడ క్లీన్ చేస్తామని భయపడిపోతాం. అలా భయపడకుండా ముందు మనల్ని మనం మోటివేషన్ చేసుకోవాలి. ఇంకా రేపటి నుంచి బూజుల పనులు మొదలు పెట్టుకోవాలి. ఇంక ఈ పనులు అనేవి 2-3 రోజుల్లో ఫినిష్ చేయాలి.
ఈరోజు
ఈ పని చేయాలి, రేపు ఇంకో పని చేయాలని మనల్ని మనం మోటివేషన్ చేసుకోవాలి. అప్పుడే ఎంత పనైనా ఏ పనైనా సరే మనం చాలా ఈజీగా చేసుకోగలుగుతాము. ముందైతే నేను ఈ అర్మారా క్లీన్ చేస్తున్నాను. ఇక్కడ ఈ అర్మార ఒక్కటే ఉంటుంది, చిన్న గదిలాగా ఉంటుంది. ఇక్కడే పుల్లల పొయ్యి కూడా ఉండిద్ది. అంతకుముందు మేము కట్టెల పొయ్యి ముట్టించుకొని నీళ్ళు అవి కాగబెట్టుకునే వాళ్ళం. వంట చేసి ఇంకా వంట చేసిన అన్నం గిన్నెలు, కూర గిన్నెలు అవన్నీ ఈ అర్మారలో పెట్టుకోవచ్చులని ముందు అందుకనే అర్మార క్లీన్ చేస్తున్నాను. వీటికి కబోర్డ్స్ ఉన్నాయి కదా, ఇంకా వీటిలో పెట్టుకొని తలుపులు వేసామనుకోండి, మనం బూజు దులుపుకున్నా సరే దుమ్ము ధూళి అనేది పడకుండా ఉండిద్ది. ఈ అరలు రెండిట్లోనైతే ప్లాస్టిక్ సామాను పెట్టుకుంటాను, కారం డబ్బాలు కానీ ఇంకా అలాంటివి ఏమన్నా ఉన్నవి ఈ అర్మారలో పెట్టుకుంటాను. అర్మార ముందు చీపురుతో మొత్తం నీట్గా బూజంతా దులిపేసి ఒక క్లాత్ తీసుకొని నీట్గా తుడిచాను. ఇప్పుడైతే ఇంక బొద్దింకల మందు కొడుతున్నాను. కబోర్డ్స్ ఉన్నాయంటే ఇంక బొద్దింకలు తప్పనిసరిగా వస్తాయి కదా. ఇంక ఇదిగోండి ఈ మందు అయితే ఇలా స్ప్రే చేస్తున్నాను. చేసి ఒక్క 5 నిమిషాలు ఇలాగే వదిలేసేయాలి. తడిగా ఉండిద్ది కదా, తడి మీద పేపర్ వేసుకోకూడదు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే పేపర్లు వేస్తే పేపర్లకు కూడా బొద్దింకలు ఎక్కువగా వస్తాయి అంటండి. ఈ విషయం వినైతే నేను షాక్ అయ్యాను. అందుకనే ఈసారి అయితే మాత్రం పేపర్లు వేయట్లేదు, ఇలాంటి కవర్స్ వేస్తున్నాను. ఈ కవర్లు పిల్లలకి స్కూల్లో ఇస్తారు బుక్స్కి అట్టలుగా వేసుకోవడానికి. ఇవైతే చాలా మిగిలినవి. ఈసారికైతే మాత్రం ఇంకా అరమారలో ఈ కవర్లు అయితే వేస్తున్నాను. కానీ ఆయిల్ మరకలు ఎక్కువగా ఉండే చోట, తడి ఎక్కువగా ఉండే చోట వీటిని వేసుకోకూడదు. ఎందుకంటే ఇవి వాటిని పీల్చవు. కవర్లు కదా, ఇంకా అలాగనే ఉండిపోతాయి. అరమారకి సరిపడా నీట్గా మడతలు వేసి అయితే వేసుకుంటున్నాను. ఈ అరమారలు అయితే నాకైతే 2 కవర్లు పట్టినాయి. ఇంకా అరమార వెడల్పు అనేది ఎక్కువ శాతం ఇలాగనే ఉంటుందిలేండి. 2 కవర్లు వేసుకుంటే అయితే సరిపోయిద్ది. ఇంక ఇదిగోండి అరమారలో కవర్లు అయితే ఈ విధంగా అయితే సెట్ చేశాను. పేపర్లు లాగా ఇవి ఎప్పుడు నల్లగా రావు, త్వరగా మార్చాల్సిన అవసరం కూడా ఉండదు. మనం అరమారు తులిపేటప్పుడల్లా కవర్ను కూడా నీట్గా తుడిచిపెట్టుకుంటే సరిపోయిద్ది. పై అరమార అయితే మాత్రం ఇంకా నీట్గా తుడిచేసి ఇంకా కవర్లు అయితే వేశాను కదా. ఇంక ఇదిగోండి ఇది కింద అరలు. ఈ అరల్లో కూరలు, అన్నాలు, పచ్చళ్ళు అలాంటివి పెట్టుకుంటాను కదా, మరకలు ఎక్కువగా ఉంటాయి. అందుకని ఇంక దీన్ని కూడా చీపురు పెట్టి దులిపేసి పొడి క్లాత్తో తుడిచేశాను. ఇప్పుడేమో తడి క్లాత్తో తుడుస్తున్నాను. కొన్ని సరుపు నీళ్లు చల్లి మొత్తం నీట్గా తుడుస్తున్నాను. ఆయిల్ మరకలు కానీ ఏమన్నా ఉన్నాయో పోతాయిలే అని. డీప్ క్లీన్ అనేది ఎప్పుడో ఒకేసారి చేస్తాం కదా, ఎప్పుడో ఒక్కసారి చేస్తాము. ఇంకా అలా చేసినప్పుడు ఇలా నీట్గా చేసుకోవటమే. అందుకనేనండి బూజు దులిపే పని ఒక్కరోజు అయిపోదు. 2-3 రోజులు పెట్టుకున్నామనుకోండి నీట్గా క్లీన్గా నిదానంగా చేసుకోవచ్చు. ఈ చెక్కల మీద కూడా మరకలు ఉన్నాయి. ఇంకా మనం గబగబా కూరలు వేస్తూ ఉంటాము, పచ్చళ్ళు అవి పెడతా ఉంటాం కదా, అన్నీ మరకలుగా పడ్డాయి. అందుకని ఇంకా చెక్కలు కూడా నీట్గా మొత్తం తుడిచేస్తున్నాను. వీటికి కూడా ఇంక ఇదిగోండి బొద్దింకల మందు స్ప్రే చేస్తున్నాను. ఈ స్ప్రే మాత్రం చేతులకు అంటుకుంటుంది. అంతకుముందు ముక్కులు పొడవుగా ఉంటాయి చూడండి, అవి తెచ్చుకుంటే మనం స్ప్రే చేసినా సరే మన చేతులకు అంటదు. ఇదైతే ముక్కులు పొడవుగా లేవు, స్ప్రే చేస్తుంటే చేతులకు అంటుకుంటుంది. ఇది మొత్తం స్ప్రే చేసిన తర్వాత చేతులు నీట్గా కడుక్కోవాలి. మళ్ళీ మనం అన్నీ అంటుకుంటా పనిచేస్తూ ఉంటాంగా. నాకు కబోర్డ్స్ ఉన్న అరమార అయితే మాత్రం ఇదొక్కటే, ఇంకే అరమారలకి కబోర్డ్స్ అయితే లేవు. బూజు దులిపినా సరే ఇల్లు అనేది చిందరవందరగా లేకుండా నీట్గా ఉండాలంటే మనం తీసిన పేపర్లు ఎప్పటికప్పుడు ఇలా గోతం కానీ ఒక కవర్ లాంటిది కానీ తీసుకొని ఇంకా వాటిలో పెట్టుకుంటూ ఉండాలి. నాకు ఈ అరమార దులపటం అయిపోయింది కదా, ఇంక ఇందులో తీసిన పేపర్లు చెత్త చెదారం అంతా మొత్తం ఒక గోతంలో పెట్టేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు వంటగదిలో అయితే మాత్రం ఇంక ఇదిగోండి ఈ పొయ్యి అయితే మాత్రం క్లీన్ చేయాలి. పొయ్యి తీసి కింద పెట్టేశాను. ఇంకా అట్టలు ఉన్నాయి కదా, అవి కూడా తీసి పక్కన పెట్టేశాను. ఇంక ఇదిగోండి ఇవన్నీ తీయాలి. అడుగున ప్లేట్లేమో ఇంకా పొయ్యి మీద మనం ఏమన్నా పెట్టినప్పుడు పొంగుతాయి కదా, ఆ పొంగినవి అవన్నీ కవర్ మీద పడకుండా ఉంటాయిలేని ఇంకా అలా పాత ప్లేట్లు ఉంటే అవి అయితే పెట్టుకున్నాను. చూడండి పేపర్లు వేసాను కదా అడుగున, అంతగా అయితే గచ్చు ఏం పాడైపోదు. పేపర్ లేకుండా ఓన్లీ ఆ కవర్ లాంటిదే వేసానంటే అసలు గచ్చు మొత్తం పాడైపోయి వాసన అండి. ఫస్ట్లో నాకు తెలియక అలాగనే వేసాను. అప్పుడు కవర్ తీస్తుంటే ఎంత వాసన వచ్చిందో, అసలు ఆ వాసనకు ఉండలేకపోయాం. కానీ పేపర్లు వేస్తే మాత్రం అంత వాసన ఉండదు. పేపర్లు ఎందుకంటే తడిని పీల్చుకుంటాయి కదా. పేపర్లు కూడా ఇంకా అన్నీ తీసేసి ఇంక ఇదిగోండి గోతంలో పెట్టాను. ఇంకా ఎప్పటికప్పుడు తీసినవన్నీ ఇలా గోతం ఒకటి దగ్గర ఉంచుకొని ఇంకా వాటిలో వేస్తూ ఉంటాను. ఇప్పుడు కసువు కూడా ఊడ్చాను కదా మొత్తం, ఇంక ఈ బల్ల మీద ఉన్న దుమ్మంతా దులిపేసి అడుగును చూడండి ఎంత డస్ట్ వచ్చిందో, పేపర్ ముక్కలని అంతా చాలా ఉంది. ఇంక ఇది కూడా మొత్తం కిందకు ఊడ్చేయకుండా కసువు చాట్లోకి ఊడుస్తున్నాను. కింద కూర్చేసాను అనుకోండి మొత్తం బండ్ల నిండా పడిద్ది, అదంతా మనం తొక్కుతూ ఉంటాము. ఇప్పుడేం ఊడవటానికి మనకు కుదరదు, అన్ని వస్తువులు తీసి కింద పెట్టాం కదా, అందుకని ఊడ్చి కసువు చాట్లోకి ఎత్తేసుకుంటే నీట్గా ఉంటుంది.
ఇంక ఇదిగోండి మొత్తం సరుపు నీళ్ళు పోసి అయితే ఇంకా అంట్లు రుద్దుకునే పీచు ఉంటుంది కదా, అది తీసుకొని ఇంకా ఇలా రుద్ది అయితే కడుగుతున్నాను. ఎందుకంటే మరకలు అవన్నీ ఉంటాయి కదా, ఎక్కువ శాతం ఏం మరకలు లేవులేండి. ఈ గ్యాస్ పొయ్యి మీద కూడా మరకలు ఏం కాదు, పెయింట్ పోయి ఇంకా వాటర్ పడి మరకలాగా పడతాయి కదా అవే కానీ పెద్దగా ఆయిల్ మరకలు లాంటివి అలాంటివి అయితే అస్సలకి లేనే లేవు. కొన్ని అయితే పేపర్లో అంటుకొని ఇంకా తీస్తుంటే అస్సలు రావట్లేదు. అది ఏదోలేండి ఒకటి అరా అన్నీ అయితే వచ్చేసినాయి. ఇంకా ఇలా రాని అయితే ఇంక ఇలా పీచు పెట్టి రుద్దుతున్నా కదా, తడికైతే అవి కూడా వచ్చేస్తాయి. వాటర్ పోసి అయితే మొత్తం కడగకుండా ఇంకా పీచు పెట్టి రుద్దాను కదా, ఒక క్లాత్ తీసుకొని ఆ తడంతా తుడుస్తున్నాను. ఒకటికి 2 సార్లు ఇలా తుడుచుకోవాలి. ఎప్పుడో ఒకసారి క్లీన్ చేస్తుంటాం కదా, క్లీన్ చేసినప్పుడు మాత్రం నీట్గా చేసుకోవాలి. ఇంక ఇలా సరుపు నీళ్ళల్లో క్లాత్ను కూడా 2 సార్లు పిండి మొత్తం నీట్గా తుడుస్తూ వస్తున్నాను. తడి క్లాత్తో తుడిచిన తర్వాత మళ్ళీ పొడి క్లాత్తో కూడా తుడవాలి, అప్పుడే తడి అనేది త్వరగా ఆరిపోయిద్ది. ఇవాళైతే కొన్ని అరమార్లు అవి క్లీన్ చేయాలనుకున్నాను. ఇంకా అవైతే మాత్రం ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో క్లీన్ చేయాల్సిందే. ఇంకా కొంచెం సేపు తడి మొత్తం ఆరిపోయిన తర్వాత ఇంక ఇదిగోండి ఇప్పుడైతే పేపర్లు వేసుకుంటున్నాను. పేపర్లు వేస్తే బొద్దింకలు వస్తాయి అంటున్నారు, కానీ ఇక్కడైతే మాత్రం ఇంకా తప్పదు, అడుగున పేపర్ వేసుకోవాల్సిందే. పేపర్ వేయకుండా ఓన్లీ కవర్ వేసామనుకోండి అంతా పాడైపోయి వాసన వస్తా, ఈ గచ్చు కూడా అయితే ఇంకా గుంతలాగా పడుతుందండి, సిమెంట్ కూడా కొరక్క తింటుంది, అలా వస్తుంది. మీషోలో ఇక్కడ అంటించేవి ఉంటాయి చూడండి, అవి బుక్ చేద్దాం అనుకున్నా కానీ పొయ్యి ముట్టించినప్పుడు ఏదన్నా కవర్లు కదా అంటుకుంటే ఏమోనని భయం వేస్తుంది. అన్ని సందర్భాల్లో మనం ఇంట్లో ఉండము, పిల్లలు ఒక్కోసారి పొయ్యి ముట్టిస్తూ ఉంటారు, ఏమన్నా ప్రాబ్లం అయిద్దేమోనని భయం వేస్తుంది. అందుకని బుక్ చేయలేదు. కానీ అవి బుక్ చేసుకొని అంటించుకుంటే చూడటానికి మాత్రం చాలా నీట్గా, మనం టైల్స్ పెట్టుకుంటే ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. కానీ కాకపోతే నేను భయపడుతున్నాను అవి తీసుకురావటానికి. గ్యాస్ బండ కూడా చాలా చిన్నది కదా, వెడల్పు అనేది తక్కువగా ఉంది, పొడవు లేదు. గ్యాస్ పొయ్యి అనేది ఇంకా గోడకు అంటించి పెట్టాల్సి వస్తుంది. అంటించి పెట్టినప్పుడు మనం గబాన పొయ్యి వెలిగించినప్పుడు ఏదైనా ఇబ్బంది అయిద్దేమోనని ఆలోచిస్తున్నాను. అందుకని ఇవైతే అట్టలు కదండి, ఇంకా అట్టలు పెట్టుకున్నా ఏ ప్రాబ్లం ఉండదు, మంట అనేది అంటుకున్నా కూడా ఇబ్బంది ఉండదు, భయపడాల్సిన అవసరం ఉండదు కదా, అందుకోసమైతే ఆలోచిస్తున్నాను. ఇంకా దీని మీద పేపర్లు అయితే 2 పేపర్లు పట్టినాయి, మూడో పేపర్ పట్టిద్దేమో అని అనుకున్నాను, కానీ 2 పేపర్లు పర్ఫెక్ట్గా సరిపోయినాయి. ఇంక ఇప్పుడైతే ఈ కవర్లు వేస్తున్నాను. ఇవి మాకు మందుల కొట్లో ఇస్తారు, అవి మరిన్ని ఇవ్వలేదండి, ఒక 5-6 ఇచ్చారు. ఇంకా వాటిని జాగ్రత్తగా వాడుకోవటమే. అవి ఎప్పుడూ ఇవ్వరు, ఎప్పుడో ఒకసారి ఇస్తుంటారు. ఇంక ఇచ్చినప్పుడు నేను జాగ్రత్తగా వాడుకొని ఇలా వేస్తూ ఉంటాను.
గ్యాస్ గట్ట అయితే నీట్గా క్లీన్ చేసేసాను. గ్యాస్ గట్ట కింద ఉన్న అరమార్లు ఉన్నాయి చూడండి, అవి కూడా మొత్తం క్లీన్ చేశాను. ఇంక ఇప్పుడైతే కిటికీలు తుడుస్తున్నాను. కిటికీలు తుడిచేటప్పుడు వీడియో అనేది అంత క్లారిటీగా లేదండి, అందుకని కొంచెం చిన్న వీడియోనే తీశాను. కిటికీలు కూడా చీపురు పెట్టి ఊడ్చి పొడి క్లాత్తో తుడిచి మళ్ళీ తడి క్లాత్తో తుడుస్తున్నాను. ఈ కడ్డీలు ఉంటాయి చూడండి కటకటాల్లాగా, వాటికి మురికి అనేది ఎక్కువగా ఉంది, అందుకని తడి క్లాత్తో మొత్తం నీట్గా అయితే తుడిచేశాను. ఇంక ఈరోజు చేనికి మిరవదాటకి నీళ్లు పెడుతున్నారు. ఒకళ్ళు మనిషి ఒకళ్ళు వచ్చారు, వాళ్ళకైతే ఇంక అన్నం పంపించాలి, అందుకని క్యారేజీకి అయితే అన్నం పెడుతున్నాను. బూజు దులపబోయే ముందే ఇంకా వంట అయితే చేశాను, అంటే కూర అయితే చేశాను. నవీన్ కూడా స్కూల్కి వెళ్ళాలి కదా. ఇంకా అన్నం అయితే మాత్రం గ్యాస్ పై క్లీన్ చేశాను కదా, క్లీన్ చేసిన తర్వాత బియ్యం అయితే కడిగి పెట్టేశాను. కడిగి పెట్టి ఇంకా తర్వాత అయితే అన్నం వండాను. ఆ లోపు అయితే నేను ఇంకా కిటికీలు అవన్నీ అయితే క్లీన్ చేసుకున్నాను. కూర అయితే చిక్కుడుకాయ టమాటా కూర చేశాను. పచ్చిమిర్చి పచ్చడి అయితే ఉంది. చేనుకి అన్నం పంపించాలంటే ఇంకా పచ్చడి ఏదో ఒకటి ఉండాల్సిందే కదా. ఇంకా చిక్కుడుకాయ కూర వేసాను, పచ్చిమిర్చి పచ్చడి కూడా వేస్తే సరిపోయిద్ది. కూర అన్నం పెరుగన్నం పంపిస్తాను. క్యారేజీ పంపించేసి ఇంకా నేను కూడా అన్నం తినేసి మళ్ళీ ఇంక ఇదిగోండి పని అయితే స్టార్ట్ చేశాను. ఇంకా వాళ్ళకు కూడా పెట్టేశాను కదా, ఇంక ఎటు కూడా ఖాళీగా ఉంటున్నాను కదా అని నేను కూడా తినేసాను. అప్పటికి టైం 1, 1:30 అయింది రండి. ఇంకా మనకి అన్నం తినే టైమే కదా, ఇంకా అన్నం తినేసి మళ్ళీ పని స్టార్ట్ చేశాను. వంటగదిలో అయితే చాలా మటుకు అయిపోయింది. సామాను క్లీన్ చేయటం అవైతే మాత్రం ఈ రోజు పెట్టుకోవట్లేదు. పళ్ళలెక్కి సామాన్లు తీసేవాళ్ళు, బూజు దులిపే వాళ్ళు ఎవరూ లేరు, అందుకని ఆ పని అయితే ఈ రోజైతే పెట్టుకోవట్లేదు. ఇదైతే టీవీ ఉన్న గదిలో అర్మార. ఈ అర్మారలో ఉన్న కబోర్డు ఇదొక్కటే, ఇంక ఈ అర్మారలో వేటికి కబోర్డ్స్ అయితే లేవు. పై అర్మార అయితే మొత్తం నీట్గా తుడిచేసి ఇంకా ఈ అర్మారలో కూడా ఈ కవర్లే వేసుకుంటున్నాను. ఇవైతే త్వరగా నల్లబడవలే, ఇంకా వెంట వెంటనే తీయాల్సిన అవసరం ఉండదులే. బొద్దింకలు కూడా రావంటున్నారు కదా. కబోర్డ్స్లో అయితే ముఖ్యంగా పేపర్లు అయితే అస్సలు వేసుకోకూడదు, ఇంకా అందుకనే ఈ కవర్లు అయితే చాలా ఉన్నాయి, కవర్లు అయితే వేస్తున్నాను. నవీన్కి స్కూల్కి అట్ల కంటే కూడా నాకైతే మాత్రం వీటికి బాగా పనికొస్తున్నాయి. ఈ అర్మార్ అయితే తడి క్లాత్తో ఏం తొడవలేదు, చీపురు పెట్టి మొత్తం ఊడ్చేసాను. ఇంకా ఊడ్చేసి పొడి క్లాత్తో తుడిచేసి ఇంక ఇప్పుడైతే కవర్లు వేస్తున్నాను. ఎందుకంటే ఈ అర్మార్లో మనం ఏం వాడం కదా, ఆయిల్ మరకలు అలాంటివి ఏం పడవు కదా. అర్మార్ మాత్రం నీట్గా ఉంటుందండి ఎప్పుడు. ఈ అర్మార్ మాత్రం కొత్త దానిలాగా ఉంటుంది, అసలు పెయింట్ పోదు, మరకలు పడవు. త్వరగా పేపర్లు కూడా మార్చుకోవాల్సిన అవసరం ఉండదు. అప్పుడప్పుడు పై పైన దుమ్ము అనేది దులుపుకుంటే సరిపోయిద్ది. ఇంకా అర్మార్లో అయితే మా ఆయన బట్టలు, నవీన్ బట్టలు, ఇంకా మన ఆధార్ కార్డులు, ఏమన్నా పుస్తకాలు అవి ఉంటాయి చూడండి, అలాంటివి అయితే అర్మార్లో పెట్టేసుకుంటాను. నవీన్ వాళ్ళే కూడా రోజువారీ బట్టలు కాదు, ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు వేసుకుంటారు చూడండి, ఆ బట్టలు అయితే పెడతాను. బీరువాలో మన బట్టలు పెట్టుకోవడానికే ఖాళీ ఉండదు, ఇంకా మగవాళ్ళ బట్టలు ఎక్కడ పెడతాము.
ఇంక ఇవైతే మాత్రం రోజువారీ బట్టలండి. అన్నిటికంటే కష్టంగా ఉండేది ఈ అరమార్లు దులపటమేనండి. అరమార్లు అంటే బట్టలు ఉన్న అరమార్లు ఉంటాయి చూడండి, వీటిని దులపటమే కష్టంగా ఉంటుంది. ఇవన్నీ ఏవి పనికి వస్తాయా ఏవి పనికిరావా అన్నీ చూసుకోవాలి. పొరపాటున ఒకటి పడేసామనుకోండి అదే మనకు అవసరమైద్ది. అందుకనే జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు చూసుకొని ఇంకా అవసరం లేని అన్నీ పక్కన పెట్టేస్తున్నాను, అవసరమైనవి అన్నీ మడతపెట్టి పెట్టేశాను. ఈరోజైతే ఇంక ఇలా కొన్ని అరమార్లు దులిపాను, ఇంకా 1-2 అరమార్లు అయితే దులిపాను. రేపైతే ఇంకా సామాను కడగడం ఉంటుంది. ఇదే ఈరోజు వీడియో.